అప్పులే అప్పులు, కోడల్ని తిట్టి అత్త ఏదో చేసినట్లుగా అప్పులు చేశారని గత సర్కార్ను తిట్టిన కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన మొదటి రోజు నుంచి ఆ అప్పుల మీదే పడింది. ఇప్పటికే 1400 కోట్ల అప్పు తీసుకొచ్చింది. మరో 13,000 కోట్ల అప్పులకు రిజర్వ్ బ్యాంకు ఆర్జీ పెట్టుకుంది. ఇందులో నెలలో 3,000, వచ్చే నెలలో 4,000 కోట్లు రాష్ట్ర ఖజానాకు రానున్నాయి. మరి ఈ డబ్బులు ఎక్కడికి పోయినాదనేది ఇప్పటి వరకు తెలియడం లేదు. అలాగే రైతు బంధు కోసం గత ప్రభుత్వం చేసి పెట్టిన 7,000 కోట్లపై క్లారిటీ మిస్ అయింది అంటూ కూడా నెంబర్ 1 పాయింట్ గుర్తుపెట్టుకోరి. అప్పుల రాష్ట్రంగా తెలంగాణ ప్రభుత్వం అని చెప్పారు. ఎవరు చెప్పిళ్ళు? కేసీఆర్ అనే వ్యక్తి తెలంగాణ రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చిండు, ఆగమాగం చేసిండు అనేది కాంగ్రెస్ ప్రభుత్వం చేసింది. ఇప్పుడు మీరేం చేస్తున్నారు? కోడిగుడ్డు మీద ఈకలు బిక్తున్నారా, లేకపోతే రోడ్ల మీద ఏమన్నా నాట్లు ఎత్తున్నారా? 1400 కోట్ల అప్పు తెచ్చినవరా సన్నాసి. 30 రోజులలో 1400 కోట్ల అప్పు తెచ్చిన చరిత్ర కాంగ్రెస్ ప్రభుత్వాన్ని. 13,000 కోట్లకు సంబంధించి రిజర్వ్ బ్యాంకు లేఖ పెట్టుకున్నారు వీళ్ళు. దాని తర్వాత 3,000 4,000 ఖజానాకు రాష్ట్రానికి ఇందులో నెలలో 3,000 నుంచి 4,000 కోట్లు రానున్నాయి. ఇంకొకటి ఏంటంటే కేసీఆర్కు సంబంధించి ఎన్నికల ముందు రైతు బంధు వేస్తా అని 7,000 కోట్లను పక్కన పెట్టిండు. మరి అది ఎవరి అకౌంట్లో పడ్డది, ఏడి పోయింది, ఏం కథ అనేది జర సోచాయించి తెలంగాణ ప్రజలారా అడుగుర్రి. 7,000 కోట్లు మిస్ అయినాయి, ఎటు పోయినాయి? ఇది తెలంగాణ ప్రాంత ప్రజల యొక్క సొమ్ము కాదా? అడగండి.